నీకెందుకురా నీ ఆటను వాడుకోక, నువ్వు అన్నా కాడి నుంచి నాది ఆట బాగాలేదు.
పోతే పోనీ.
నేను ఆట స్టార్ట్ చేయకుండానే ఓడిపోతాను అనొచ్చా? ఒక బ్యాచ్ లూడో, ఇంకో బ్యాచ్ ఏమో చెస్. ప్రపంచం అంతా ఒక ఏపు అయితే మీరు ఒక ఏపండి.
హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శ్రావణ శుక్రవారం రోజున వీడియో అన్నమాట. అయితే ఇది రెండో వారమే నేను పూజ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఇది ఫస్ట్ తారీఖు అనమాట, 8th కాదు. 8th కుదరదేమో అని ఫస్ట్నే చేసేసుకున్నాను, బట్ 8th కూడా కుదిరింది. ఇంకా శ్రావణ శుక్రవారం వ్రతం ఆ రోజు అంటే హడావిడి తెలుసు కదా, ప్రసాదాలు, దేవుణ్ణి డెకరేట్ చేయడము, నైవేద్యాలు అన్నీ ఉంటాయి కదా. సో నేను దేవుడికి నైవేద్యానికి కావాల్సిన అన్నీ ఓ పక్కన ప్రిపేర్ చేసుకుంటూనే దేవుణ్ణి కూడా డెకరేట్ చేసుకుంటున్నాను. దేవుణ్ణి డెకరేట్ చేయడం, అమ్మవారికి అసలు ఆ డెకరేషన్ అంటే అలంకరణ అంటేనే ఇష్టం కదా. సో ఇంకా తప్పదు, అన్నీ చేస్తున్నాను. పులిహార, తర్వాత పరమాన్నం చేశాను, గారెలు చేశాను, శనగలు అండ్ చలివిడి వడపప్పు అంతే. సింపుల్గా తేల్చేసాను అంతే. 5 ఐటమ్స్ అంతే. ఆ రోజు ఐషికి ఫీవర్, చెవులో నొప్పి ఫీవర్ అని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే పరిస్థితి తెలుసు కదా. నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మా హస్బెండ్ ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు. సో ఐషీని అయితే ఆ స్కూల్లో ఏదో డ్యాన్స్ నేర్పారు అని వేస్తుంటే అదైతే వీడియో తీసి దాన్ని ఎంగేజ్ చేస్తున్నారు అట్లాగా. ఈ లోపల నా పూజకి అన్నీ నేను ఇంకా సిద్ధం చేసుకున్నాను. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా నేను పూజ అయితే నిదానంగా అన్నీ వండుకుని అన్నీ పెట్టుకుని చక్కగా దేవుణ్ణి అది డెకరేట్ చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఎప్పట్లానే అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటాను కదా, వెండి పువ్వులతో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఈ వారమే ఆ వారమే ఉండదండి. మనకి ఈ సంవత్సరం 5 వారాలు వచ్చినాయి, ఏదో ఒక వారం చేసుకోవచ్చు. కంపల్సరీ ఈ సంవత్సరం మూడో వారమే చేసుకోవాలన్నారు. మూడో వారం అంటే కుదరకపోతే ఏం చేస్తారు, లేడీస్కి కుదరదు కదా. సో ఏ వారం కుదిరితే ఆ వారం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే ఫస్ట్ వారం నార్మల్గా పూజ చేసుకున్నాను, దీపారాధన చేసుకుని ఏదైనా ప్రసాదం నైవేద్యం పెట్టి. రెండో వారం మాత్రం వ్రతం చేసుకున్నాను, వరలక్ష్మి వ్రతం. మూడో వారం మామూలుగా దీపారాధన చేసుకుని దండం పెట్టినాను. అంటే వ్రతం చేసుకున్న వారం మాత్రమే అన్ని రకాల అమ్మవారిని అలంకరించడము, ప్రసాదాలు ఒక 5 రకాల ప్రసాద నైవేద్యాలు చేయడము, తర్వాత చీర మనం కొనుక్కుంటాం కదా అమ్మవారికి చీర, జాకెట్ అది పెట్టుకుంటాం కదా. సో ఇంకా ఆ పూజా విధానం అంతా ఏ వారం చేసుకుంటే ఆ వారమే ఉంటుంది. మిగతా వారాలు మాత్రం ఇలా అలంకరణ ఇంత హడావిడి ఏమి ఉండదు అన్నమాట. నార్మల్గా వీలైతే ఏదన్నా ఒక రకం ఐటెం వచ్చేసి ప్రసాదం నైవేద్యం అది వండేసి దీపారాధన చేసుకుని మామూలుగా వీలైతే అష్టోత్తరం ఇంకేదైనా మనం చదువుకుంటాం. అట్లా నార్మల్ పూజ ఉంటుందన్నమాట. అట్లా వీలైనన్ని వారాలు, ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు కూడా మనకు కుదరదు కదా, కుదిరిన వారాలు ఆ వ్రతం చేసుకున్న వారం మాత్రమే ఒక ముగ్గురు నుంచి తాంబూలం అయితే ఇస్తాను అనమాట. ముగ్గురు పైన ఎంతమంది వచ్చినా ఇస్తాను. అంటే 3 అయితే కంపల్సరీ, 3 పైన ఎంతమంది అయినా, 5 అయినా ఇంకా 7 అయ్యారు, 8 అయ్యారు, 9 అయ్యారు ఇదేం కాదు, 3 పైన ఎంతమంది వచ్చినా లేదు అనకుండా ఇవ్వాలి కదా. సో అట్లా ఇస్తానంటే మ్యాక్సిమం చూసుకునే పిలుచుకుంటాం కదా, దాన్ని బట్టి పేరెంటాలకి అయితే ఇస్తాను. ఈ ఇయర్ మాత్రం ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసాను ఇంటి దగ్గర పూజ అయిన వెంటనే. మా ఇంటి పక్కన ఆంటీ ఉంటారు, ఆంటీకి ఇంకా అట్లా మా ఆడపడుచు అలా ఇచ్చేసాను. తర్వాత ఇంకా 2 తాంబూలాలు మాత్రం మా మమ్మీ వాళ్ళు వచ్చారు, హైదరాబాద్ వచ్చారు, అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారన్నమాట. ఈవినింగ్ నేను అక్కడికి వెళ్ళాలి, అందు గురించి ఆ 2 తాంబూలాలు మమ్మీకి ఒకటి వదినకి ఒకటి అయితే అక్కడికే పట్టుకెళ్ళి ఇచ్చాను అనమాట. ఈ సంవత్సరం అలా అయితే జరిగింది. తాంబూలాలు ఇంకా మూడో వారం వచ్చేసి నేను తాంబూలాలకి అందరింటికి పేరెంటకానికి అయితే వెళ్ళాను. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసాక ఈవినింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టిన చీర అది కట్టుకుంటాం కదా. సో ఇయర్ అయితే నేను బ్లౌజ్ అది కుట్టించలేదు, సో మామూలుగా కట్టుకున్నాను అంతే. ఇక్కడ ఆయనతో అక్షింతలు వేయించుకుంటున్నాను. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. Daddy birthday.
వెనకాల కూర్చున్నావా?
ఎందుకంటే
అంతే, నేను తగ్గేదిలా.
అమ్మ, మా వాళ్ళ ఇల్లు చాలా దూరమా?
అర్జెంటుగా ఒక వరం పొందేయాలరా.
ఏ వాడా?
ఆ వరం
శుక్రవారమా?
ఆ వరం ఎవరికి దొరకదు, నాకే దొరకదు.
శుక్రవారమా? నాన్న, శుక్రవారమా?
నేను ఏదనుకుంటే జరిగిపోదు. అట్లాంటి వరం నాకు కావాలంటే.
ఇలా కామెడీ చెప్పాడా? అవునా? నాకు నేను ఒక విషయం చెప్తాను.
అక్కినేని కూడా ఆ రోజు స్కూల్ నుంచి తొందరగా తీసుకొచ్చి ఇంకా అన్న వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఐషి మామూలుగా అయితే పొద్దునంతా యాక్టివ్గా లేదు, బట్ అక్కడికి వెళ్తున్నాము, పిల్లలు అందరూ ఉంటారు, మమ్మీ డాడీ ఉంటారు అని ఆనందంలో మాత్రం ఫుల్ యాక్టివ్ అయిపోయింది. కార్లో వెళ్ళంగానే మా వదిన అయితే గులాబ్ జామ్ పెట్టింది, ఆ గులాబ్ జామ్ అయితే తింటున్నాము. డాడీ బర్త్డేకి రమ్మని చెప్పేసి పిల్లలు ఒక 2 రోజుల ముందు నుంచి ఏడుపు మాట. ఆ ఏడుపు తట్టుకోలేక ఈ చిన్నోళ్ళు ఇద్దరు మాట, నా కూతురును అన్న కొడుకును. సో వీళ్ళ ఏడుపు భరించలేక డాడీ రావడమే, అసలు ఆయనకి రావడం అయితే ఇష్టం లేదు. ఈ సెలబ్రేషన్స్ ఇట్లా ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు, జర్నీ అంటేనే చిరాకు పడతారు. పిల్లల కోసం తప్పకైతే ఇంకా పరిగెత్తి పరిగెత్తి వచ్చారన్నమాట. మూడో వారం మమ్మీ పూజ చేసుకుంటుంది కదా, రెండో వారం రా వచ్చేసేయండి ఏం కాదు మళ్ళీ టైం ఉంది వెళ్ళొచ్చు అంటే ఇంకా తప్పకైతే వచ్చారు. ఇంకా పిల్లలు చూసారు, ఆడపిల్లలు ఇక్కడ ఆడుతున్నారు, మగపిల్లలు గదిలో ఆడుతున్నారు. మా వదిన పట్టుకెళ్ళి వాళ్ళకి కూడా గులాబ్ జామ్ ఇస్తుంది. అంతకుముందే మమ్మీ వాళ్ళు స్వర్ణగిరి వెళ్ళొచ్చారంట, అందుకే ఆ పొడుగు బొట్లు అవన్నీ ఉన్నాయి. సో ఇంకా ఈ కేక్ కటింగ్ అన్నది ఇంకా మేము ఈవినింగ్ అని ముందే ప్లాన్ చేసుకున్నాము, ఎవరింట్లో వాళ్ళు పూజ అది చేసుకుని చక్కగా రావచ్చు అని చెప్పి. ఆ రోజు వచ్చి శుక్రవారం కదా, శని ఆదివారాలు పిల్లలకి కూడా హాలిడేస్ ఉంటాయి. అంటే శనివారం ఆటోమేటిక్గా హాలిడే తీసుకుంటారు, ఆదివారం సెలవు ఉంటుంది అన్నట్టు. ఇంకా కేక్ అది అన్న అయితే అరేంజ్ చేశాడు. ఇంకా కేక్ కటింగ్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు ఎంత ఆనందపడిపోయారు, ఎంత సరదా పడిపోయారో రావాలని డాడీ కోరుకున్నందుకు. భలే బాగా జరిగింది అయితే సెలబ్రేషన్స్.
ఉంది.
ఆ దివాన్ కట్ట మీద ఏదో బొమ్మ ఉంది, బొమ్మ తెస్తారట.
మన చేతిలో, మన చేతిలో.
Teddy bear.
నుంచో డాడీ.
ఫోటో తీసి వాళ్ళు ఎలా తీస్తారో అలా తీసుకోండి.
అందుకే ఒకవేళ లెంత్ సరిపోదేమో దివాన్.
ఇదిగో ఇది కాదు కానీ అది ఉంచుడు.
ఆ బొమ్మ గురించి చెప్పాలంటే మా వదిన ఫీల్ అవుతుంది.
అంటే కెమెరా చూస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. కెమెరా చూసి తర్వాత అటు పక్క తిప్పుతుంది.
యాండి మీరు ఒక ఫోన్ పట్టుకుని నేను వీడియో తీస్తున్నాను కదా, ఫోటోలు తీయండి. వీడియో తీస్తున్నానని నన్ను తీయండి వీడియో మీరు.
అదే చెప్పుకుంటాను.
నేను ఫోటో తీసుకుంటాను.
సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు బర్త్డే ఒకటి నేను ఫోటో తీయాలి.
వంకరగా పెడతానండి.
మీ అందరికి లైటింగ్ వేస్తాను.
మీరు తీయండి ఫోన్ అడ్డం.
ఫోన్ వస్తుందా?
ఈయనందరికీనంట ఫోన్లో లైటింగ్లు వేస్తారంట. భలే నవ్విస్తారు ఈయన ఎక్కడుంటే అక్కడ. పడుకుని గ్యాప్లో ఫోన్ చూసేసుకుంటున్నారు అనుకుంటున్నాను, కాదు వాళ్ళందరినంట వీడియో తీస్తున్నారంట. అంత కింద నుండి పడుకుని తీస్తే ఎట్లా వస్తారు అంటే అప్పుడు లెగుస్తున్నారు. అయితే గ్యాప్ తక్కువ ఉంది సెట్ చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. మరి
ఇందాకంటే ఫోటో కోసం ఇటు తిరిగాం కానీ ఇప్పుడు అటే ఆ లైఫ్ తిరిగాం.
ఏంటో తినేస్తుంది?
అన్నీ తినేకమ్మా, మళ్ళీ పొట్టంతా తీపి వచ్చేస్తుంది. ఏం తినలేదు కదా. పాలు పాలు తాగితే
రే ఈజు తను
తంత్రం ఎందుకు దాన్ని? కింద పడిపోయిందంటే నన్ను అంటారు ఇప్పుడు.
అసలే కాదు, పెట్టినప్పుడే చెప్పింది మా వదిన, అన్నయ్య గారు మీరే గ్యారంటీ ఇవ్వాలని.
పక్కనే ఉన్న పట్టుకుంటే రెడీగా.
ఆ పక్క
వెళ్ళేటప్పుడు ఒకసారి మళ్ళీ వామిటింగ్ అని చెప్తా.
ఆ బొమ్మకి కాపలా అంట ఈయన మా వదిన పగలగొట్టేస్తారమ్మ పిల్లలు అన్నయ్య గారు మీరే గ్యారంటీ అని చెప్పింది. అందుకే ఈయన అక్కడే కూర్చుని క్యాచ్ పట్టుకుంటారంట.
వెలిగించి దాంట్లో కుర్చీ అయిపోద్ది. మళ్ళీ దాని గురించి అయ్యి ఎందుకు?
అమ్మా అక్కర్లేదులే.
అయిపోయింది, కూర్చో దీంట్లో పెట్టి కూర్చేసి అయిపోయింది. పెట్టి దాంట్లో పెట్టి మన పని ఎందుకు అనవసరం, డబుల్ డబుల్ పని. చలో రైట్, వదిలేసేయండి. క్లాస్ రెడీగా ఉండండి రా అందరు. 1 2 3.
To you, happy birthday to you, happy birthday dear daddy, happy birthday to you. అరే మాకు డాడీ మీకు తాతీరా.
ఇదిగోండి
కేక్ కట్ చేసేయండి.
ఆగండి.
బర్త్డే నాదా?
నీ బర్త్డే కాకపోతే
అన్న ఫోటో తీసుకోను.
ఫోటో తీనా?
వీడియో నేను తీస్తున్నాను. ఒరే అసలైన ఆయన ముఖం కనపడతలేదు.
రే ఆయన కనయ కనపడట్లేదు, మమ్మీ కూడా కనపడట్లేదు, ఏలే కనపడుతున్నారు.
తర్వాత కూతురులేరు అందరు మీద పడి కోసేస్తున్నారు.
మమ్మీ కనపడట్లా. అమ్మ నువ్వు డాడీ కన్నా హైట్ ఉన్నావేంటి కూర్చుంటే?
చేరు చేరు. ఇక్కడ
ఫస్ట్ ఐస్ గడి పెడతా.
ఇదేంటిది ఫోన్ ఆగిపోయింది.
దగ్గర నుంచో. నిహమ్మ,
దెబ్బ కొడితే వచ్చింది.
ఇగో. ఇక ఇది దీనికోసమైనా చూసేది నువ్వు.
అది కింద పడిపోయింది కూడా.
తాతికి సగం పెట్టి నువ్వు తినేసి. ఓకే.
తాతకి పెట్టరా ఐషిగా.
రే అక్కే, అరే నువ్వు తీసి పెట్టావు, తాతికి పెట్టండి రా.
ఆడోళ్ళు తీయడికి పెడుతున్నారండి.
నోట్లో పెట్టించుకో.
ఇది ఎక్కడ అన్యాయం?
రే, మీరు తాతయ్యకి ఆయన పెడితే మీరు అది ఐస్ క్రీమ్ కరెక్ట్.
కరెక్ట్, చక్కగా పెట్టింది.
డాడీ పక్క వాళ్ళకి పెట్టిన ఆయన నోరు తిరుగుతున్నారు, ఆయన తిన్న ఆయన నోరు.
అదిగో.
మరి ఆ పని వద్దు, ఆ పని ఈడు ఎలా పనిలో చేస్తాడు కదా, ఓ జాగ్రత్త.
చాలా రాయి కదా, అంత చిరాకు.
ఒరే బొమ్మ జాగ్రత్త రా బాబు.
చాలు కదా బొమ్మ. ఉండు. నాకు రాయికి.
వదిన మీ బొమ్మ పట్టుకెళ్ళిపోవడం కూడా.
ఏ, ఎదురా.
వద్దురా, నువ్వు రాసుకోరా నాన్న.
అంతా కేక్ బాగానే పెట్టాక బుడ్డోళ్ళు చూసారా, మా మేనల్లుడు మా డాడీ మొఖానికి రాసేసాడు పిల్లలకి రాసినట్టు. మీరు అనుకోవచ్చు ఈరోజు శుక్రవారం కదా, ఇది కేక్ ఎలా తింటున్నారని. ఇది ఎగ్లెస్ కేక్ అండి, అందుకే అందరం తింటున్నాము. మొత్తానికి పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. మేము కూడాను ఇప్పుడు అందరం అక్కడికి వెళ్ళడం కన్నా మమ్మీ డాడీ ఇక్కడికి రావడమే బాగుంటుంది కదా. నాకు తెలిసి మా డాడీ మమ్మీ వచ్చి 2 years అయినట్టుంది. మేము అండమాన్ వెళ్ళినప్పుడు వచ్చారు, మళ్ళీ రానే రాలా, రమ్మన్నా రారు వాళ్ళు. అందుకే పిల్లలు ఊరికి ఇదైపోతుంటారు.
డాడీకి బాబు.
మీరంటే ఫోటో తీయండి.
యాండి.
ఎవరిని తీయమంటావు?
డాడీ పెడుతున్నాం.
నువ్వు పెట్టు, నీ ఫోన్ ఇచ్చి దీంట్లో
వీడియో తీస్తాడు అన్న, మీరు ఫోటో తీయండి.
సరే, నీ ఫోన్ ఇచ్చి.
ఆల్రెడీ వీడియో రన్ అవుతుందిగా. మిహి ఐషి పక్క ఉండాలి నువ్వు. ఈ తాతయ్య వాళ్ళని మూసేస్తున్నావు నువ్వు, కొంచెం పక్కకుండు అమ్మా.
ఆగవే ఏమో ఫోన్ ఓపెన్ చేసి.
ఆ,
ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీ ఫోన్ ఓపెన్ చేయి.
నువ్వు ఇటు వచ్చేయ్. అక్క దగ్గరికి పో.
నీ ఫోన్.
అక్క దగ్గరికి పో.
నీది కాదా?
డాడీ.
ఇది ఇద్దరు ఒకేలాగా ఉన్నాయి ఏంటి?
ఇదిగోండి.
మమ్మీ నీకు కూడా పెట్టాలా?
తీసుకోండి. ఇప్పుడు దాకా వీడియో చేస్తాను, వీడియోలో
పెట్టారు.
వీడియోలోనే ఉందా?
వీడియోలోనే ఉంది.
కేక్ సూపర్గా ఉందిరా.
చాలా బాగుంది.
బాగుంది.
ఐషి.
పెట్టవే మళ్ళీ ఫోటో తీయలేదు.
ఆడవా?
చేతులు అంటానేమో ఏమో, అది ఇక్కడేమో దగ్గరికి అయిపోయాను. అది పెట్టేసిన తర్వాత
అలానా? ఇక తినద్దు,
అయిపోయింది.
కానీ చాలా బాగుంది కేక్.
అది గిఫ్ట్ ఇచ్చారే.
ఒరే ఒరే ఏట్రా బాబు.
ఇది బుర్ర లేదా?
అరే మెల్లగేమంటారా, ఫోటో తీసుకునేమంటారా?
ఆ వీడియో కాల్ ఒకటి.
తీసేసుకోండి.
నాకు హ్యాండ్ బ్యాగ్.
ఎక్కడికి వేసుకెళ్తావే బాబు నువ్వు?
మరి అందులో ఏదో ఉంది, ఓపెన్ చేయమన్నా.
కడుక్కొస్తానుండు, మళ్ళీ జిగిరి అయిపోద్ది.
Daddy daddy
అంటే మరి
చాలు, తాతయ్యకి ఎక్కువ పెట్టు.
Pattiseema daddy, Pattiseema hand bag, hand bag Pattiseema.
పాటుకి నీరా బాబు.
Daddy కోసం అయితే వాచ్ సెలెక్ట్ చేశారు అన్న పిల్లలు. అండ్ మమ్మీ కోసం అయితే హ్యాండ్ బ్యాగ్ చూసారు కదా. సో ఎంత సరదా పడిపోతున్నారు పిల్లలకి. ఏంటంటే మమ్మీ డాడీ మేము వెళ్ళామనుకోండి మమ్మీ డాడీ దగ్గరికి ఒక 2 days 3 days, అంతకుమించి స్కూల్స్ ఆఫీస్లో అవన్నీ కుదరక కంపల్సరీ మేము వచ్చేయాలి. బట్ వాళ్ళు వస్తే ఇక్కడ ఒక 1 వీక్ అక్కడ ఒక 1 వీక్ ఉండొచ్చు కదా, రమ్మంటే వాళ్ళు రారు. సరేలే ఇక్కడ ఒక 2 days అక్కడ ఒక 2 days ఉండండి అని అస్సలు రావడానికి ఇష్టపడరు. మా ఇల్లు మాకు ప్రశాంతత, అక్కడ ఏదో అయిపోతుంది అది ఇది అంటారన్నమాట. రిటైర్ అవనంతసేపు, రిటైర్ అయ్యాక నేను వచ్చేస్తాను, మీ దగ్గరే ఉంటాను, పిల్లలతో ఆడుకుంటాను అన్నారు. ఇప్పుడు రిటైర్ అయ్యాకేమో ఈ కబుర్లు చెప్తున్నారు, ఏం చెప్పాలి. కానీ మొత్తానికి అయితే మా బుడంకాయలు మొత్తానికి ఏడ్చి రప్పించారు మా మమ్మీని డాడీని. మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్ గురించి అయితే యాక్చువల్గా మా మమ్మీకి చదువుకునే రోజుల్లోనే పెళ్ళి కాకముందే హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేదంట పట్టిసీమ. అది మా డాడీ మాకు చిన్నప్పుడు ఊరికే చెప్పేవాళ్ళు. అయితే ఇప్పుడు మళ్ళీ అలా వేసుకుని వెళ్ళు అంటే ఇంతకీ అది ఎల్లో కలర్ హ్యాండ్ బ్యాగ్ అప్పుడుది, ఇంతకీ అది ఉందా అంటే ఉండకేమవుతుంది దాచాను అని మా మమ్మీ చెప్తుందన్నమాట. యాక్చువల్గా మా మమ్మీని మా డాడీ నేను బాగా ఆట పట్టిస్తాం ఏదో ఒకటి అని. మా అన్న ఏమండో మా వదిన కూడా నవ్వుద్ది, ఈయన అటు ఇటు సపోర్ట్ చేస్తారు. అయితే మా నిహమ్ అంటుందన్నమాట, నానమ్మ నువ్వు ఫోన్ అది హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ అది పెట్టుకోవడానికి నీకు ఫ్రీగా ఉంటుంది, ఇది పట్టుకెళ్ళు అని చెప్తుంది. తాతయ్య లేకుండా నేను ఎక్కడికి వెళ్తానమ్మా అంటుంది. తాతయ్య ఉన్నప్పుడు వెళ్ళినా బండి మీద ఇలా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది, అట్లా పట్టుకుని వెళ్ళు అని అయితే పిల్లలు చెప్తున్నారు. వాళ్ళు ఎంత సరదా పడిపోయారో గిఫ్ట్ ఇస్తూ. అసలు బర్త్డే సెలబ్రేషన్స్కి మమ్మీ డాడీ వచ్చారంటేనే ఎక్కడలేని సంతోషం అన్నమాట. ఇంకా అదే మా మమ్మీ అంటుందన్నమాట, నా చిన్నప్పుడు రోజులు గుర్తు చేశారు, నాకు హ్యాండ్ బ్యాగ్ ఇవ్వాలని ఎలా అనిపించింది పిల్లలకి అసలు అని చెప్తున్నారు అన్నమాట. అంటే అన్న చెప్తున్నాడు వాళ్ళే సెలెక్ట్ చేశారు, వాళ్ళదే ఐడియా నాది కాదు అని అయితే చెప్తున్నాడు. ఇంకా మేమైతే మా మమ్మీని ఫన్ చేస్తున్నాము, మళ్ళీ నీ చిన్నప్పుడులాగా మీ అమ్మమ్మ గారు ఊరికి వెళ్ళు హ్యాండ్ బ్యాగ్ వేసుకుని అని చెప్తున్నాము. అయితే మా హస్బెండ్ అంటున్నారు ఇంకా తగ్గేదేలే అత్తయ్య గారు మీరు అని చెప్పి ఫన్ చేస్తున్నారు.
అదే తీసుకుంది, అదే సెలెక్ట్ చేసింది.
నేను అంటున్నాను కదా
ఏంటి
ఇది కూడా మీ మనవడే సెలెక్ట్ చేస్తున్నాడు.
సెలక్షన్ బాగుంటుంది.
ఎక్కడున్నా రెస్ట్ మనం.
ఉత్తి ఖాళీ నేను వెళ్ళి అక్కడి నుంచి చేస్తే వాళ్ళు సెలెక్ట్ చేసిందే కొన్నాను.
ఏం కష్టపడ్డారు మీరు? ఏం కష్టపడ్డారు?
అది హవాసి ఉంది.
అలవాటు చేసుకోవటమే.
కష్టపడి గులాబ్ జామ్ తిన్నాం, దాంతో నిద్ర వస్తుంది.
కాదు, కేక్ కట్ చేస్తుంటే చప్పట్లు కొట్టారు. ఇలాగే
మా డాడీ కూడా అసలు పిల్లలకి ఐడియాస్ ఎలాగొస్తాయని ఊరికే మురిసిపోతున్నారు. చాలా బాగుంది చేతికి వాచ్, మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగుంది నిజంగాను. ఇంకా ప్రపంచం అంతా ఒక ఎత్తు అయితే మా ఆయన ఒక ఎత్తు నిజంగా. ఇంకా ఆయన ప్రపంచం అంతా ఒకవైపు ఉంటే ఆయన సేద తీరుతున్నారన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే గేమ్స్ అవన్నీ మొదలు పెట్టాము పిల్లలు ఇంకా మేము ఇంకా అక్కడే ఇంకా ఆ రోజు టిఫిన్ కాబట్టి టిఫిన్ అది వదిన వేసేసారు. టిఫిన్ అది కంప్లీట్ చేసేసి ఇంకా ఆడుకుంటున్నమాట. ఒక బ్యాచ్ తినడము, ఒక బ్యాచ్ ఆడటము, చాలా ఫన్నీ ఫన్నీగా జరిగాయి.
నేను
అత్త లోయెస్ట్ లో
నీకెందుకురా నీ ఆటను వాడుకోక, నువ్వు అన్నా కాడి నుంచి నాది ఆట బాగాలేదు.
4 కదా
వస్తారు కదా మళ్ళీ ఇబ్బంది అవుద్ది భోజనానికి.
6 6 6
తినేసారు, మీటింగ్ ఉంది బయటికి.
3 4.
మీరు వెళ్ళండి నేను ఉంటాననే చెప్పింది.
ఇగో నువ్వు ఓడిపోతావు అత్తయ్య.
మళ్ళీ చెప్పు.
నువ్వు ఓడిపోతావు.
ఒరే నేను ఆట స్టార్ట్ చేయకుండానే ఓడిపోతాను అనొచ్చా? ఒక బ్యాచ్ లూడో, ఇంకో బ్యాచ్ ఏమో చెస్.
4
నేను నేను నాకు ఫైవ్ అమ్మా. ఇంకో బ్యాచ్ ఏమో భోజనాలు. ఉప్మా ఎవరికి?
5 పెట్టుకో అత్త, నీ 5 పెట్టుకో.
అమ్మ తిన్నాం, అక్కడికి వెళ్ళాక మా ఇంటికి వెళ్ళాక ఆడుకుందాం. గోల్డ్ కొరకు లూడో ఆన్లైన్ ఆడుకుందాం.
సీరియస్ మ్యాచ్
కాదు, ఈ బెలూన్స్ గాలికి కదులుతుంటే భలే ఉన్నాయి.
ఒక్కొక్కటి పగలగొట్టు. ఎక్కడ ఏదుందో ఇలా
ఓకే, ఫస్ట్ నెంబర్ తీస్తున్నా. Number 1, number 55.
55. నీకేముండదు అత్త. 55.
అరే నన్ను పట్టించావేంద్రా అసలు ఏంటిది? నీ ఆటను వాడుకో, నువ్వు చెస్ ఆడుకో నువ్వు.
నేను ఆడిపి ఇట్లా
అందుకు నా ఆటలో చెడగొడుతున్నా. ఆడు ఏ ఆట ఆడినా నా ఆట మీద కాన్సన్ట్రేషన్. అత్త నీకు ఉండదు, ఇది అవుట్.
అత్త
ఈ రెండే నాకు.
నెంబర్ 17. నెంబర్ 17.
ఓ 10 నెంబర్ల వరకు నీకు రాదులే అని చెప్పించాడు.
17. అత్త టికెట్
చూసుకుంటున్నారు.
ఇంకా 8 నెంబర్స్ చాలు నాకు.
66.
60.
6.
3 నెంబర్లు. అది రాదు చూసుకో.
నెంబర్ 30.
13 అంటారా?
అది 30 30.
ఇదిగో.
0.
3 0.
ఏనుగు పెట్టే వైట్ నీది వైట్ కదా.
ఈడన్నట్టే నాకు ఒకటి రావట్లేదు.
59. Number 59.
అది కూడా లేదు.
Numbers ఉన్నాయి. Number 29. 26.
అది లేదు. 4 నంబర్లు.
ఈడేంటే నన్ను ఇలా తగులుకున్నాడు.
Number 4.
4 లేదు.
లేదు. 3.
ఏంట్రా జలగలాగా?
Number 80.
8 0నా?
8 0 80.
2 నంబర్లు.
Number 35.
35. 30. అమ్మా, ఒక నంబరు ఇంకేముంది? ఒక నంబర్ అయిపోయింది.
23. 23.
నీకు రాదు.
ఇదేంట్రా నన్ను ఇలా పట్టించావు?
23.
23 అంటారా?
లేదు.
చూసారు కదా, అస్సలు మా మేనల్లుడు నన్ను ఏ గేమ్ నువ్వు ఓడిపోతావు, నీకు రాదు అన్నీ నన్ను అంటమే ఆడు. ఈ you know ఒక్కటే విన్ అయినట్టున్నాను నేను, అంతే. మిగతా అన్నీ నిజంగా ఓడిపోయాను. మేము ఇన్ని గేమ్స్ ఆడేసినా వీళ్ళది ఒక్క గేమ్ కూడా చెస్ అవ్వలేదు. అన్నాను అక్కి ఆడుతున్నారు. యాక్చువల్గా ఈషు గాడికి కెలికి వదిలేసిన గేమ్ అన్న మళ్ళీ ఆడడం అన్నమాట. ఫైనల్గా అయితే మా హస్బెండ్ అందులో దూరి అక్కీని అయితే విన్ చేశారు. అట్లా అయితే గేమ్ గడిచింది. ఇక్కడ యూనోకి డాడీని కూడా రప్పించి కూర్చోబెట్టారు పిల్లలు. పిల్లల్ని డాడీని అయితే మమ్మీ డాడీ పిల్లలు అన్న పిల్లలు కూడాను నా దగ్గరికి తీసుకొచ్చేసాను. శనివారం ఇక్కడే ఉంటారు అని ఆదివారం మళ్ళీ అందరం కలిపి అవుటింగ్కి వెళ్ళాం కదా, ఆ వీడియో మీ అందరితో షేర్ చేశాను. సో శనివారం చక్కగా పిల్లలు శుక్రవారం నైటు, శనివారం ఇంకా సండే వరకు మాట, సండే మార్నింగ్ మేము బయటకు వెళ్ళే వరకు ఇక్కడే ఉన్నారేమో. చక్కగా అందరం నలుగురు వెళ్ళి ఆడుకున్నాము, బాగా జరిగింది చక్కగా. చాలా రోజుల తర్వాత మామూలుగా రమ్మన్నా రారు కదా, ఇంకా వీళ్ళు ఆటలు మామూలు ఆటలు కాదు అసలు. పొద్దున్న లేచి నైట్ పడుకున్నారు, మార్నింగ్ లేచిన కాడ నుంచి ఇంకా ఆటలే ఆటలు. బంకు బెడ్ పైన ఆడపిల్లలు, కింద ఏమో మగపిల్లలు. ఇంకా అక్కి అయితే ఆ రోజు ఎగ్జామ్ ఉందని స్కూల్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ మధ్యాహ్నం అయితే తీసుకొచ్చేసాము. వీళ్ళు ఇంకా బొమ్మలు విసిరేసి కొట్టేసుకుని ఆటలు మామూలు ఆటలు కాదు. నా మేనల్లుడు చెప్తున్నాను కదా, అల్లరోడు అస్సలు భలే సరదా చేస్తాడనమాట. వాడికి నన్ను ఏదో ఒకటి అన్నం అంటే వాడికి సరదా మాట, మామూలుగా కాదు. నేను హాయ్ అంటే వాడు బాయ్ అన్నాం అట్లా చేస్తాడనమాట. నువ్వు నాకు సారీ చెప్పత్తా, సారీ చెప్తేనే నువ్వు విన్ అవుతావు అంటాడు. అలా ఎందుకు చెప్పాలి, నేను చెప్పను అంటాను నేను. నీకు రావులే, నువ్వు ఓడిపోతావులే అని ఏదో ఒకటి అంటాడు నన్ను. ఆ you know తప్ప నిజంగా అన్నీ ఓడిపోయాను నేను. అదిగోండి బొమ్మలు ఇసిరి కొట్టేసుకుని ఆటలు మామూలు ఆటలు కాదు. చాలా బాగా అసలు చాలా సరదాగా జరిగింది. పిల్లలందరూ గ్యాదర్ అయ్యారేమో. ఇంకా వీళ్ళు స్నానాలు జపాలు ఏమీ లేదు, లెగడం మొదలు ఇంకెళ్ళిపోవడం. డాడీ ఉన్నారు కదా, ఇంకా డాడీని తీసుకుని వెళ్ళిపోయి బయట ఇంక ఏం కావాలితే అలా కొనిపించేసుకుని ఐస్ క్రీమ్లు అన్నీ తెగ తినేశారు. మామూలుగా కాదు. అన్నం తినకపోతే పిల్లల్ని ఊరుకోనని డాడీ లైన్లో కూర్చోబెట్టి అందరికీ తినిపించేస్తున్నారు.
యాక్చువల్గా ఇక్కడ ఐషి ఒక్కతే మిస్ అయింది. చెప్పాను కదా ఐషికి ఫీవర్ ఉంది అండ్ చెవులో నొప్పి కూడా అని చెప్పాను కదా. సో మెడిసిన్ తెచ్చుకోవడానికి వాళ్ళ నాన్నతో మాట బయటకు వెళ్ళింది, అది ఒక్కటే మిస్ అయింది. అది నిజంగా ఫుడ్ అది కూడా సరిగా తీసుకునేది కాదు, బాగా సిక్ అయింది. కానీ పిల్లలతో మాత్రం మంచిగా ఆడుకుంది. నలుగురు పిల్లలు చక్కగా ఆడుకున్నారు. మమ్మీ డాడీ ఉన్న 2 డేస్ కూడా చాలా సరదాగా జరిగింది. ఇక వీడు చూడండి, మా ఆయన కాళ్ళు తొక్కుతున్నాడు.
అనుకుంటున్నావు కదా, బాగా దాచుకుంటున్నారు.
అవును, ఇక్కడ నేను జారిపోతున్నా.
ఈ జిమ్
పాపం మామ.
రే, నువ్వు మంచిగా తొక్కు, అంతేగాని ఓ మూల వేసి దాన్ని తొక్కేయమాక.
నేను అసలు నిల్చున్నాకే నాకు భయం వేస్తున్నాను. నేను
అక్కడ కాలేదు
మీ మామ ఇంకెప్పుడు లైఫ్లో కాళ్ళు నొప్పులు తక్కువ అని అడగకూడదు, అలా చేయరా నువ్వు. ఈజీ బాబు, నడువు ఒక చోటే ఉండకు.
నడవాలా? ఎలా నడవాలి?
కాళ్ళతో.
కాళ్ళ మీద.
కాళ్ళ మీద కాళ్ళు నడపాలా?
రే.
ఇంకా సండే అయితే అవుటింగ్కి వెళ్ళాము. చక్కగా షామీర్పేట లేక్ దగ్గర కుక్ చేసుకుని అలా ఎంజాయ్ చేసి తిన్నాము. ఆ వీడియో కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా మమ్మీ డాడీకి కూడాను తర్వాత అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడి నుంచి అయితే కారుకోట వెళ్ళిపోయారు. అట్లా అయితే జరిగింది మా డాడీ బర్త్డే సెలబ్రేషన్స్. అండ్ శ్రావణ శుక్రవారం కూడా నేను అలా జరుపుకున్నాను. అదండి ఈరోజు వ్లాగ్ మాట. చాలా రోజుల తర్వాత చాలా ఎంజాయ్ చేసాము, నిజంగా మామూలుగా కాదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.